తిరుపతి కొర్లగుంటలో జరిగిన ఎన్డీఏ కూటమి విజయోత్సవ సంబరాలకు స్థానిక నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, జేబీ శ్రీనివాసులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కేంద్రంలో, రాష్ట్రంలో నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలో విజయడంకా మోగించిన ఎన్డీఏ కూటమి అభ్యర్థులకు, నాయకులకు, కార్యకర్తలకు ముఖ్యంగా దేశం కోసం, ధర్మం కోసం అన్న నినాదంతో ప్రజలంతా ఏకతాటిపైకి వచ్చి ఓట్లు వేసి గెలిపించినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి ఎన్డీఏ కూటమి తిరుపతి నాయకులు మబ్బు దేవనారాయణ రెడ్డి, నవీన్ కుమార్ రెడ్డి, జేబీ శ్రీనివాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. తిరుపతి ఎమ్మెల్యేగా ఆరణి శ్రీనివాసులను అఖండ మెజార్టీతో గెలిపించిన సందర్భాన్ని పురస్కరించుకొని కొర్లగుంటలో చుక్కా నారాయణ, మునికృష్ణ, కేశవ, గౌతమ్, హేమంత్ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలతో కలిసి కేక్ కట్ చేసి నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ నాయకత్వం వర్ధిల్లాలని స్థానికులంతా పెద్ద నినాదాలు చేస్తూ సంబరాలు జరుపుకున్నారు. తిరుపతి పవిత్రతను, ప్రశాంతతను కాపాడుకోవలసిన బాధ్యత ప్రజాప్రతినిధులుగా మన అందరిపై ఉందని, ప్రజలు స్వేచ్ఛగా జీవించేలా, ఆధ్యాత్మిక నగరం మరింత అభివృద్ధి చెందేలా సమిష్టిగా కృషి చేస్తామని నాయకులు తెలియజేశారు. ఈ సందర్భంగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానికులు మోహన్, వెంకట మునిబాబు, నాదముని కుమార్, చంద్రమధు, భాస్కర్, లక్ష్మి, రోజా, జాహ్నవి తదితరులు పాల్గొన్నారు.
అది నట్లేదు.